హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వీడియోలో ఆలుతో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ఏంటో చూసేద్దామా, పదండి. అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకొని, కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకొని వేయించుకోవాలండి. తాలింపు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక ఉల్లిపాయ తీసుకోండి. చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. నెక్స్ట్ ఇందులోకి పెద్ద సైజులో ఉన్న 4 బంగాళదుంపలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో బంగాళదుంపలు చక్కగా ఈ విధంగా గెరటితో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. కరెక్ట్గా చెప్పాలంటే 2 టేబుల్ స్పూన్ల కారం కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక అర టేబుల్ స్పూన్ కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు ఇంకొక అర స్పూన్ కారం తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు మనకి బంగాళదుంప ఫ్రైకి ఎంత ఉప్పు అయితే పడుతుందో అనుకుంటామో దాన్ని బట్టి చూసుకొని ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా రోట్లో రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మనం ఇక్కడ యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బంగాళదుంప ముక్కలకి పట్టేలాగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చక్కగా ముక్క లోపల వరకు చక్కగా బంగాళదుంప అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చి తీసుకొని చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని అలానే నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా గెరిటతో కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. లైట్గా అడుగు పడుతూ ఉంటుంది, ఏం కాదు. లైట్గా అడుగు పట్టినా కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు అయితే చక్కగా ఫ్రై అనేది ప్రిపేర్ అవ్వనివ్వాలండి. ఆ తర్వాత మూత తీసి చెక్ చేస్తే ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. ఓవరాల్గా బంగాళదుంప వేపుడు రెడీ అవ్వడానికి ఒక 15 నుంచి 20 నిమిషాల టైం అయితే పడుతుందండి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేసి వేడి వేడి అన్నంలో కానీ మరి చపాతీలో కానీ తినండి, సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయో అంతకంటే మరీ చాలా తక్కువ లైక్స్ వస్తున్నాయి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.